హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఎండలు వచ్చినప్పుడేమో వాన పడితే బాగుండు అనిపిస్తుంది, వానలు వచ్చినప్పుడేమో ఎండలు వస్తే బాగుండు అనిపిస్తుంది కదా. ఈరోజైతే క్లైమేట్ చాలా ప్రశాంతంగా హాయిగా ఉందండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. వాన వస్తుందండి. ఈ వానలో వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదా, అందుకే నేనైతే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. మామూలుగా పెద్ద చేపలతో ఫ్రై చేసుకుంటారు కదా, ఒక్కసారి ఇలా చిన్న చేపలతో ఫ్రై చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మామూలుగా ఫిష్ ఫిష్ ఫ్రై అంటే చాలామంది ఆ మసాలాలు ఈ మసాలాలు వేసి ఫ్రై చేస్తుంటారు, పకోడాలాగా కూడా చేసుకుంటుంటారు. కానీ ఫిష్ ఫ్రై అంటే ఉప్పు, కారం, పసుపు అంతేనండి. ఈ మూడు వేసుకుంటే చాలండి, ఫిష్ ఫ్రై టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. దాంట్లో ఇలా నిమ్మరసం పిండి వేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి, అంత టేస్ట్గా ఉంటుంది. ముందుగా చేపల్ని బాగా క్లీన్ చేసేసుకొని సరిపడంత కారము, ఉప్పు, పసుపు వేసి బాగా కలిపేసుకొని ఒక నిమ్మ దెబ్బను పిండేసుకొని అలా నానబెట్టుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇలా ముక్కలకి, చేప ముక్కలకి మసాలాలు బాగా పట్టించేయాలి. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంటాయి ఈ చేపలు. ట్రై చేయండి. ఇలా కలిపేసుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వన్ అవర్ తర్వాత తీసి ఫ్రై చేసుకుంటే ఉంటుంది, అసలు మైమర్చిపోతారనుకోండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా నానబెట్టుకున్న చేపలను ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. మరి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేయక్కర్లేదు, లైట్గా ఆయిల్ వేసుకొని సరిపోతుంది. ఇలా ఆయిల్ హీట్ చేసుకొని జాగ్రత్తగా చేప ముక్కలు వేసేసుకోండి. చేప ముక్కలు వేసేటప్పుడు చెయ్యి కొంచెం భద్రం పిల్లో, కొంప ముంచేటట్టుందే, జర్రంత జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే నూనె వచ్చి చుమ్మా పెట్టేసి వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకొని ఇంకొక పక్కకు తిరగేసుకొని ఎర్రగా కాల్ చేసుకుంటే అంతేనండి, నిగనిగలాడిపోయే చేపల ఫ్రై రెడీ. ఉప్పు చేప పప్పు చారులాగా ఈ చేపల్ని పప్పులో నంచుకొని తినేయండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్.